హాయ్, నమస్తే. ఇవాళ నేను జంతికలు చేద్దామని స్టార్ట్ చేశాను. దానికి ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకొని కొంచెం వాము వాము ఇలా నలిపేసేసేసుకొని వాటర్లో మనకి కావలసినంత ఉప్పు వాటర్లో కలిపేస్తున్నాను. నేను వాటర్లో వేసి కలుపుతాను. రెండు గ్లాసులు కదా, ఒక గ్లాస్ పడుతుంది సుమారుగానే. వాటర్ వన్ గ్లాస్ తీసుకున్నాను. మన వాటర్ క్వాంటిటీని బట్టి మనకి వేగడం కూడా ఉంటుంది, ఆయిల్ పీల్చడం కూడా ఉంటుంది. ఎక్కువ వాటర్ వేస్తామంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, వాటర్ తక్కువ వేస్తే మరీ డ్రైగా ఉంటుంది. అందుకని గ్లాస్ ఒక గ్లాస్ పిండి తీసుకుంటే దాంట్లో హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుంటే మనకి సరిపోతుంది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకొని ముందు బాగా రెండు పిండ్లు నెయ్యి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిలు రెండు కలిసిపోయిన తర్వాత మనం సాల్ట్ కలుపుకున్న వాటర్ తోటి పిండి బాగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి క్వాంటిటీ తెలిసిన ఒక్కొక్కసారి పిండి ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది, ఒక్కొక్కసారి తక్కువ పీల్చుకుంటుంది. అందుకని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండి చక్కగా మెత్తగా కలుపుకోవాలి. పిండి కలపడాన్ని బట్టి జంతికలు మురు మృదువుగా వచ్చినాయా, గుల్లగా వచ్చినాయా, గట్టిగా ఉన్నాయా అది ఆధారపడి ఉంటుంది. మనం నీళ్ళు ఎక్కువ పోసేసుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుంది వేగడానికి, ఆయిల్ కూడా ఎక్కువ పీలుస్తుంది. ఇలా తీ ఇలా కరెక్ట్గా తీసుకుంటే మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, మరీ డ్రైగాను లేకుండా చక్కగా సమంగా ఉంటుంది. నాకు రెండు గ్లాసులని రెండు గ్లాసుల పిండికి ఇంకా ఇన్ని నీళ్ళు మిగిలిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని జంతికలు గొట్టంలో పెట్టేసి జంతికలు వత్తేసుకోవడమే. పిండి కలిపేటప్పుడు మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేయచ్చు, బటర్ అయినా వేయచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. నేను ఇవాళ నెయ్యి వేసాను. మనం ఇలాగా దీంట్లో ఇందులో ఫిల్ చేసేసుకొని మిగిలిన కోవా కూడా కొంచెం ఇలా చేసి పెట్టుకుంటే నెక్స్ట్ బ్యాచ్కి ఈజీగా ఉంటుంది. హ్యాండ్ వాష్ చేసేసుకొని చేసుకోవచ్చు. నేను ఇందులో కారం వేయలేదు, నేను ఎప్పుడు కారం వేయను. ఇది ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే పిండుకోవచ్చు, లేకపోతే ఇలా దేని మీదన్నా పిండేసుకొని చేత్తో తీసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. నాకు ఇది ఈజీ అనిపిస్తుంది, అందుకే నేను ఇలా చేస్తాను. ఇలా తీసేసి ఆయిల్లో వేసేసుకోవచ్చు. కారం వేయలేదు కదా బాగోవేమో అనుకుంటారేమో, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆ వాము ఘాటు ఆ సాల్ట్కి సరిపోతుంది.
ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బుడగలు రావటం ఆగిపోతే అవి వేగిపోయినట్టే. అప్పుడు ఒకసారి ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఒక twenty seconds ten twenty seconds అలా ఉంచేసి తీస్తే అది పీల్చుకున్న ఆయిల్ వదిలేస్తుంది. అప్పుడు మనం తీసేసుకోవచ్చు బయటికి. నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకుందాం. ఇలా తీసి నేను ఇలా వేస్తాను. డైరెక్ట్గా ఆయిల్ వేస్తే అది పడిపోతుందేమో, అందులోకి చేతి మీదకి ఆవిరి వచ్చేస్తుందేమో అని నాకు చాలా భయం. అందుకని పక్క నుంచి ఇలా వేస్తాను. ఎప్పుడు ఇదే ప్రొసీజర్. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి.
డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కూడా మూకుడు నిండా వేసేయకండి. ఏం చేసినా కొంచెం వేసుకొని కొంచెం ఆయిల్లో వేయించుకుంటే ఆయిల్ మరిగే కొద్దీ కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది.
పండు చేతికి ఆయిల్ కూడా అంటుకోలేదు. మనం బయట కొనుక్కున్నది ఎందుకంటే వాళ్ళు ఉడకబెడతారు, వేడి నీళ్ళు వేసి కలుపుతారు కదా, అందుకని ఆయిల్ బాగా పీల్చేస్తుంది. ఇలా చేసుకుంటే మనకి అసలు ఆయిల్ ఆయిల్ అంటుకోదు.